సాగర్ తన చేతిలో ఉన్న వర్షిణి ఖడ్గంతో అర్జున్ వైపు దూసుకెళ్లాడు. అది చూసిన స్టూడెంట్స్ కొంతమంది అతన్ని తేలిగ్గా తీసుకుంటూ విమర్శించడం మొదలుపెట్టారు. ఏంటి సాగర్గాడు ఓవరాక్షన్ చేస్తూ దూసుకెళ్తున్నాడు అనుమానంగా అన్నాడు ఒక స్టూడెంట్. ఏముంది, అర్జున్ చేతిలో తన్నులు తినడానికే ఆత్రంగా వెళ్తున్నాడు ఎగతాళిగా అన్నాడు పక్కనే ఉన్న మరో స్టూడెంట్. నిజమే, అర్జున్కి కోపం వస్తే వీణ్ణి పావు బజ్జీలా మడత పెట్టేస్తాడు అంటూ రకరకాల కామెంట్లు చేస్తున్నారు. అక్కడ ఉన్న గ్రౌండ్లో సగం మంది సాగర్ వైపు సపోర్ట్ చేస్తుంటే మరో సగం మంది మాత్రం అర్జున్కి సపోర్ట్ చేస్తున్నారు. ఆ స్టూడెంట్స్ పైకి కనిపించే పర్ఫార్మెన్స్ మాత్రమే చూస్తున్నారు. కానీ హై లెవెల్లో ఉన్న టాప్ 10 సెక్టార్స్ మెంబర్స్ మాత్రం మరోలా ఆలోచిస్తున్నారు. ఈ కుర్రాడు నిజంగా చాలా తెలివైనవాడు. వీలైనంత త్వరగా ప్రత్యర్థిని ఎదుర్కోవడానికి ఆలోచనలు చేయడం మొదలుపెట్టాడు ఉత్సాహంగా అన్నాడు ముకుంద. అప్పుడు రాధిక తనలో తానే మాట్లాడుకుంటూ, తెలివైనవాడు మాత్రమే కాదు, మంచి ఆల్కెమిస్ట్ కూడా. ఇతను తన కల్టివేషన్ కోసం హైగ్రేడ్ క్వాలిటీ పిల్స్ మాత్రమే ఉపయోగిస్తూ ఉండాలి. అందుకే ఇంత అద్భుతమైన ప్రదర్శన ఇస్తున్నాడు. ఒకవేళ ఇతను వాడే పిల్స్ అన్నీ తానే స్వయంగా తయారు చేసుకుంటూ ఉంటే డాన్ హాల్ మాస్టర్ అతన్ని సెలెక్ట్ చేసుకోవడంలో ఎలాంటి తప్పులేదు. ఆల్కెమీలో మాస్టర్గా ఉండడానికి సాగర్ నిజంగా అర్హుడు అని అనుకుంది. మరోవైపు కశ్యప్ కూడా ఇతనికి ఎవరితో ఎలా పోరాడాలో బాగా తెలుసు. పోరాటం చేసే వ్యక్తికి ఉండాల్సిన మొదటి లక్షణం అదే అని సింపుల్గా అన్నాడు. కాని వాళ్ళలో కొంతమంది మాలినీలాగే సాగర్పై ద్వేషాన్ని వెళ్ళగక్కుతున్నారు. ముకుంద, కశ్యప్ మాట్లాడిన మాటలు వాళ్లకు రుచించలేదు. డ్రాగన్ సెక్టార్కి సంబంధించిన వ్యక్తులను ఓడించడం అంత సులభం కాదని, వాళ్ళు ఎప్పుడూ బలమైన పోరాటాన్ని చేస్తారని తెలిసినప్పటికీ కూడా డీన్లుగా ఉన్న వాళ్ళిద్దరూ సాగర్ను ఎందుకు పొగుడుతున్నారో అక్కడున్న వాళ్లకు అర్థం కాలేదు. మరోవైపు స్టేజ్పై ఉన్న అర్జున్ తన వైపు దూసుకొస్తున్న సాగర్ను చూసి, నువ్వు మళ్లీ నాకు చెక్కిలిగింతలు పెట్టే ప్రయత్నం చేస్తున్నావా అని అడిగాడు. కాని సాగర్ ఆవేశంగా తన చేతిలో ఉన్న కత్తితో అర్జున్ శరీరంపై అటాక్ చేస్తున్నాడు. కాని ఆ దాడి అర్జున్ శరీరానికి ఏమాత్రం హాని కలిగించలేదు. అతని మందమైన చర్మంపై చిన్నగా దురద పెట్టినట్లు అనిపించింది. నిజానికి ఈ రౌండ్ ప్రారంభమైనప్పుడు సాగర్ తన ప్రత్యర్థిగా ఉండడానికి పూర్తి అర్హత సాధించాడని అనుకున్నాడు అర్జున్. కానీ ఇప్పుడు సాగర్ అటాకింగ్ స్టైల్ చూస్తుంటే అతనికి తన అభిప్రాయం తప్పని అనిపిస్తుంది. సాగర్ దగ్గర ఆయుధాలు ఉన్నప్పటికీ అతనికి వాటిని ఉపయోగించుకుంటూ పోరాడే సామర్థ్యం లేదని అనుకున్నాడు. కాని సాగర్ ఏమాత్రం తన దృష్టిని చెదరనివ్వకుండా తన వేగాన్ని పెంచుతూ అర్జున్ శరీరంపై గాయం చేయాలని ప్రయత్నిస్తున్నాడు. అది చూసిన అర్జున్ చిన్నగా నవ్వుతూ, నీ ప్రయత్నం చూస్తుంటే నవ్వొస్తుంది. నువ్వు ఎంతైనా ట్రై చేయి, నీ శక్తి మొత్తం ఉపయోగించినా నన్నేమీ చేయలేవు అని అన్నాడు. ఆ మాటలు విని సాగర్ చిరునవ్వు నవ్వాడు. అప్పటికే ఆ రౌండ్లో మరో ఇద్దరు వ్యక్తుల మధ్య జరుగుతున్న పోరాటం ముగిసిపోయింది. వాళ్ళు కూడా సాగర్, అర్జున్ మధ్య జరుగుతున్న పోరాటం పైనే దృష్టి పెట్టారు. నిజానికి వాళ్ళంతా పోరాటంలో సాగర్ గెలవాలని కోరుకుంటున్నారు. దానికి కారణం డ్రాగన్ సెక్టార్ అనేది చిన్న సెక్టార్ కాదని, దానికి సంబంధించిన వ్యక్తులను ఎదుర్కోవడం అంత సులభం కాదని వాళ్లకు తెలుసు. ఒకవేళ ఈ రౌండ్లో సాగర్ ఓడిపోయి అర్జున్ గెలిస్తే ఫైనల్ రౌండ్లో కాంపిటీషన్ వాళ్లకు మరింత ఎక్కువవుతుంది. అందుకే వాళ్ళు సాగరే గెలవాలని ఎదురుచూస్తున్నారు. దాదాపు 30 సెకండ్లు పూర్తయ్యాయి. సాగర్ తన చేతిలో ఉన్న వర్షిణి ఖడ్గంతో అతని శరీరంపై విపరీతంగా దాడి చేస్తున్నాడు. అతని శరీరాన్ని ఢీకొంటున్న కత్తి నుండి పదునైన శబ్దాలు మాత్రమే వినిపిస్తున్నాయి. కానీ అర్జున్ శరీరానికి మాత్రం కొంచెం కూడా హాని కలగడం లేదు. అతనితో పోరాడుతున్న సాగర్ నుదుటి నుంచి చెమటలు కారిపోతున్నాయి. అతని ప్రయత్నం చూసి స్టూడెంట్స్ అందరూ ఎగతాళిగా నవ్వుతున్నారు. కానీ ఉన్నట్టుండి సాగర్ తన కత్తితో అటాక్ చేసే స్టైల్ను మార్చి కత్తిని ఒడుపుగా తిప్పడం మొదలుపెట్టాడు. అది చూసిన కశ్యప్ నుదురు ఆశ్చర్యంతో ముడుచుకుంది. ఇది ఎలాంటి టెక్నిక్? దీన్ని నేను ఇంతకుముందు ఎక్కడా చూడలేదు అని షాక్ అవుతున్నట్లుగా అన్నాడు. నేను కొన్ని సంవత్సరాలుగా కత్తి విద్యలను స్టడీ చేస్తున్నాను. కానీ ఇంత సున్నితమైన టెక్నిక్ను ఎప్పుడూ చూడలేదు. ఇది అద్భుతంగా ఉంది, ఎగ్జైట్ అవుతున్నట్లుగా అన్నాడు బుక్ సెక్టార్కు చెందిన మాస్టర్ వీరేంద్ర. ఖచ్చితంగా ఇతను ఎవరో గొప్ప మాస్టర్ దగ్గర కత్తి విద్యను నేర్చుకుని ఉండాలి. అతని పక్కనే ఉన్న మరో సెక్టార్ మాస్టర్ అన్నాడు. నేను కూడా అదే అనుకుంటున్నాను. మామూలు వ్యక్తులకు ఇంత కల్టివేషన్ పవర్ ఉండడం సాధ్యం కాదు. సీక్రెట్ కింగ్డంలో ఇలాంటి కత్తి టెక్నిక్ ఉపయోగించే వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. దేవపర్వతం నుంచి వచ్చిన మాస్టర్ తన గడ్డం నిమురుకుంటూ చెప్పాడు. ఇంత చిన్న వయసులో రహస్యంగా ఇన్ని రకాల మార్షల్ ఆర్ట్స్ నేర్చుకున్నాడు. ఆ ధైర్యంతోనే తన కుటుంబం విషయంలో అన్ని తప్పులు చేసి ఉంటాడు. ఇలాంటి వాడిని త్వరగా అడ్డు తప్పించకపోతే భవిష్యత్తులో మనకు పెద్ద అడ్డుగోడగా తయారవుతాడు. డ్రాగన్ సెక్టార్కి చెందిన మాస్టర్ కోపంగా పళ్ళు కొరుకుతూ అన్నాడు. నిజమే, ఇతన్ని మనం గట్టిగా ప్రశ్నించి తీరాలి. ఈ వయసులోనే ఇంత పవర్ టెక్నిక్స్ ఎలా ఉపయోగిస్తున్నాడో తెలుసుకోవాలి. ఇంకా చెప్పాలంటే ఇతన్ని చూస్తుంటే నాకు మరో అనుమానం కూడా వస్తుంది. ఇతను మన శత్రువులకు గూఢాచారిగా ఉండి ఉంటాడు. అందుకే ముందు జాగ్రత్తగా ఇన్ని టెక్నిక్స్ నేర్చుకున్నాడు అని అనుమానంగా అన్నాడు వీరేంద్ర.
సాగర్ ప్రదర్శిస్తున్న కత్తి విద్యను చూస్తుంటే అతను ఫ్యూచర్లో తన టాలెంట్తో ప్రపంచాన్ని శాసించగలడని వీరేంద్రకు అర్థమవుతుంది. ఇప్పటి వరకు కత్తి విద్యలో కేవలం బుక్ సెక్టార్ మాత్రమే ప్రథమ స్థానంలో ఉండేది. కానీ ఇప్పుడు సాగర్ పర్ఫార్మెన్స్ చూస్తుంటే తన సెక్టార్నే మించిపోయేలా ఉన్నాడు. అందుకే వీరేంద్రకు అతన్ని వీలైనంత త్వరగా అడ్డు తప్పించాలని అనిపించింది. ఆ మాటలు విని మిగతా సెక్టార్ మాస్టర్స్ కూడా అవునన్నట్లుగా తల ఊపారు. అక్కడ ఉన్న వాళ్ళ మనసులో కూడా సాగర్ను ఎదగనివ్వకూడదనే ఆలోచన నడుస్తుంది. ఇంతలో హఠాత్తుగా, అలా చూడండి, అర్జున్ శరీరం నుండి రక్తం కారుతుంది అంటూ ఎవరో పెద్దగా అరిచారు. దాంతో అందరూ షాక్ అవుతున్నట్లుగా అర్జున్ వైపు పరిశీలనగా చూశారు. అప్పటికే అతని మోకాలికి గాయంతో రక్తం కారడం కనిపించింది. ఆ అరుపుతో స్పృహలోకి వచ్చిన అర్జున్ కూడా తన మోకాలి వైపు చూస్తున్నాడు. అప్పటి వరకు సాగర్ ఎంత ప్రయత్నించినా తనకు గాయం చేయలేడనే నమ్మకంతో ఉన్నాడు అర్జున్. కానీ తన శరీరంపై రక్తం చూసుకునేసరికి అతనికి కోపం ముంచుకొచ్చింది. దాంతో అతను కోపంతో పళ్ళు కొరుకుతూ, నువ్వు నాతోనే పెట్టుకుంటావా అంటూ అరిచాడు. తానే సాగర్కి ఆ అవకాశం ఇచ్చాననే సంగతి ఆ క్షణంలోనే మర్చిపోయాడు అర్జున్. వెంటనే ఆవేశంగా తన పిడికిలి బిగించి సాగర్కి పంచ్ ఇవ్వబోయాడు. కాని మోకాలికి విపరీతమైన నొప్పి రావడంతో అడుగు ముందుకి కదలలేకపోయాడు. అదే సమయంలో సాగర్ తన కత్తిని వెనక్కి తీసి తన కాలితో అర్జున్ మోకాలిపై బలంగా తన్నాడు. ఆ క్షణంలోనే అర్జున్ మోకాలిలో ఎముకలు విరిగిన శబ్దం నిశ్శబ్దంగా ఉన్న ఆ ప్రదేశమంతా ప్రతిధ్వనించింది. మరుక్షణంలోనే పెద్దగా అరుస్తూ కింద పడిపోయాడు అర్జున్. అప్పటి వరకు తనకేం కాదని, తనను ఎవరూ ఏమీ చేయలేరనే గర్వంతో ప్రత్యర్థిపై కనీసం దాడికి కూడా ప్రయత్నించకుండా ఉన్న అర్జున్ అప్పుడు మాత్రం బాధతో విలవిలలాడుతూ తన మోకాల్ని పట్టుకొని, నువ్వు ఇలా ఎలా చేయగలిగావ్ అని బాధతో అరుస్తూ అన్నాడు. ఆ నొప్పికి అప్పటికే అతని కళ్ళ నుండి కన్నీళ్లు రాలిపోతున్నాయి. దెబ్బపై దెబ్బ పడుతూ ఉంటే ఎంత స్ట్రాంగ్ పిల్లరైనా సరే కూలిపోక తప్పదు. ఇక నీ శరీరం ఎంత? తన నుదుటికి పట్టిన చెమటలు తుడుచుకుంటూ చిరునవ్వుతో అన్నాడు సాగర్. లేదు, ఇలా జరగడానికి వీల్లేదు. నేను డ్రాగన్ సెక్టార్లో ఇన్ని సంవత్సరాలు చేసిన ప్రాక్టీస్ కారణంగా నా శరీరంలో నేను ఏర్పాటు చేసుకున్న రక్షణ వలయాన్ని ఇంతవరకు ఎవరూ ఛేదించలేకపోయారు. కాని నువ్వు దాన్ని విచ్ఛిన్నం చేసేశావు. అసలు నువ్వెవరు అంటూ ఆవేశంగా అడిగాడు అర్జున్. అప్పటికే నొప్పితో అతని ప్రాణం పోతున్నట్లుగా అనిపించింది. అప్పుడు సాగర్ చిన్నగా నవ్వుతూ, ఇందులో ఎలాంటి రహస్యం లేదు. నీ ఓవర్ కాన్ఫిడెన్స్ నీ పతనానికి ముఖ్య కారణం. నిన్నెవరూ ఓడించలేరని, నీ రక్షణ వలయాన్ని ఛేదించలేరని మూర్ఖంగా అనుకున్నావు. కాని సరైన వ్యక్తి తగిలినప్పుడు ఎన్ని అడ్డుగోడలైనా కూలిపోవాల్సిందే అని చెప్పి స్టేజ్ నుండి కిందకు నడిచాడు. ఆ గ్రౌండ్ మొత్తం పిన్ డ్రాప్ సైలెంట్గా ఉండిపోయింది. కాసేపటి క్రితం నేత్రానంద్ ఓటమికి కారణం సాగర్కి అతనికి మధ్య ఉన్న కల్టివేషన్ పవర్లో తేడా మాత్రమే. కానీ ఇప్పుడు అర్జున్ ఓటమికి కారణం కేవలం అతని నిర్లక్ష్యం, తనపై తనకు ఉన్న అతి నమ్మకం. మనిషి ఎంత బలవంతుడైనా సరే ఓవర్ కాన్ఫిడెన్స్తో ప్రయత్నం చేయకుండా వదిలేస్తే చివరకు భారీ మూల్యం చెల్లించక తప్పదు. అర్జున్ విషయంలో జరిగింది కూడా అదే. అక్కడ జరిగింది చూసి రిఫరీ ఇంకా షాక్ నుంచి తేరుకోలేదు. అప్పటికే మ్యాచ్ రిజల్ట్ ఏంటో అందరికీ బాగా అర్థమైంది. అందరికన్నా ముందుగా తేరుకున్న డ్రాగన్ సెక్టార్ మాస్టర్ బలదేవ్ పరిగెత్తుకుంటూ తన శిష్యుడు అర్జున్ దగ్గరికి వెళ్లి అతని గాయాన్ని పరిశీలనగా చూశాడు. అప్పటికే అర్జున్ కుడికాలు ఛిద్రమైపోయింది. బలదేవ్ను చూడగానే మాస్టర్ అంటూ దీనంగా పిలిచాడు అర్జున్. ఏం పర్లేదు, నేను చూసుకుంటాను అని మాత్రమే చెప్పిన బలదేవ్ తన ప్రియమైన శిష్యుణ్ణి పైకి లేపి నెమ్మదిగా స్టేజ్ పై నుండి కిందకు తీసుకువెళ్లాడు. అప్పుడే తేరుకున్న రిఫరీ మ్యాచ్ తుది ఫలితాలు వెల్లడిస్తూ, ఈ match winner language academy student Sagar అని ప్రకటించాడు. దాంతో ఒక్కసారిగా అందరూ ఉలిక్కిపడుతూ స్పృహలోకి వచ్చారు. అప్పుడు కశ్యప్ తనతో పాటు స్టేజ్ పై ఉన్న మాస్టర్స్ అందరి వైపు చూస్తూ, ఇప్పుడు చెప్పండి, మీరందరూ అంటున్నట్లు అతను నిజంగానే పనికిరానివాడా అని అడిగాడు. ఆ ప్రశ్న విని అక్కడ ఉన్న వాళ్ళంతా తలదించుకున్నారు. అప్పటి వరకు వాళ్ళ మనసులో చాలా రకాల మాటలు గూడు కట్టుకొని ఉన్నాయి. నిజం చెప్పాలంటే అప్పుడు కూడా సాగర్ గురించి వ్యతిరేకంగా వాదించాలని వాళ్ళ మనసులో బలంగా ఉంది. కానీ కశ్యపు ముందు నోరు తెరిచే ధైర్యం చేయలేకపోతున్నారు. మురారి వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్లి సాగర్ను హగ్ చేసుకుని, అదరగొట్టేశావురా అని ఉద్వేగంగా అన్నాడు. అర్జున్ పవర్, అతని బ్యాక్గ్రౌండ్ గురించి అందరికీ తెలుసు. కాసేపటి క్రితం సాగర్ నేలపై పడినప్పుడు ఎంతమంది స్టూడెంట్స్ అతన్ని ఎగతాళి చేశారో, అసహ్యించుకున్నారో మురారి చూశాడు. కాని చివరికి సరిగ్గా ఇదే జరుగుతుందని అతను ఊహించాడు. తన స్నేహితుడిపై తనకు పూర్తిగా నమ్మకం ఉంది. ఈ ఆనందమంతా నా కోసమా, లేక బెట్టింగ్లో నువ్వు గెలిచావనా? నవ్వుతూ అడిగాడు సాగర్. ఆ మాట విని పక్కనే ఉన్న తన్మయ్ వెంటనే మాట్లాడుతూ, నువ్వింకా పూర్తిగా గెలవలేదు. ఇంకా గెలవాల్సిన రౌండ్లు చాలా ఉన్నాయి. ఈసారి నీతో పోటీ పడబోతున్నది ఆ దేవపర్వతంకి సంబంధించిన వ్యక్తి. ఆ విషయం మర్చిపోకు రెచ్చగొడుతున్నట్లుగా అన్నాడు. కాసేపటి క్రితం అర్జున్ సాగర్ని కొట్టి చంపుతాడని అతను ఆశగా ఎదురుచూశాడు. కాని సాగర్ క్షేమంగా గెలిచి రావడం చూసి తన్మయ్ తట్టుకోలేకపోతున్నాడు. అతని మాటలు వినగానే మురారి కోపంగా పిడికిలి బిగించి తన్మయ్ వైపు వెళ్ళబోయాడు. కాని సాగర్ అతని చేయి పట్టుకొని ఆపి తన్మయ్ వైపు చూసి, గుర్తు చేసినందుకు చాలా thanks Tanmay అని అన్నాడు. ఆ సమాధానం తన్మయ్ ముఖాన్ని మరింత కోపంగా మార్చింది.
కాని ఏమీ చేయలేక పళ్ళు కొరుకుతూ చూశాడు. సెకండ్ రౌండ్ పూర్తవడంతో మరో రెండు స్టార్ట్ అవడానికి మధ్యలో 10 నిమిషాల సమయం ఉంది. అందుకే సాగర్ అతనితో ఏ గొడవ పెట్టుకోకుండా రెస్ట్ తీసుకోవడానికి క్లాస్కి వెళ్లి చైర్లో కూర్చుని కళ్ళు మూసుకొని వెనక్కి వాలాడు. కాసేపటి తర్వాత హోస్ట్ మూడో రౌండ్ని స్టార్ట్ చేయబోతున్నట్లు అనౌన్స్ చేశాడు. ఈసారి దేవపర్వతానికి సంబంధించిన చాణక్యతో పోటీ పడబోతున్నాడు సాగర్. ఏ సాగర్, నువ్వు పోటీ పడబోతుంది ఎవరితోనో విన్నావా? ఇక నీకు నువ్వే ఈ పోటీ నుండి తప్పుకుంటే మంచిది అని ఉత్సాహంగా అన్నాడు తన్మయ్. నీ ఉద్దేశమేంటి? ఇప్పుడు నేను ఖచ్చితంగా ఓడిపోతానని అనుకుంటున్నావా? కూల్గా అడిగాడు సాగర్. ఏంటి సాగర్, తమాషా చేస్తున్నావా? దేవపర్వతం నుంచి వచ్చిన వ్యక్తులు ఎంత శక్తివంతులో నీకు తెలుసా? వాళ్లతో నువ్వు గెలవగలననే అనుకుంటున్నావా? తన్మయ్ పక్కనే ఉన్న భార్గవ్ అడిగాడు. ఈ 2 రౌండ్లు నువ్వు కేవలం అదృష్టం వల్ల గెలిచావు. అదే అదృష్టం నిన్ను మూడో రౌండ్లో కూడా గెలిపిస్తుందని అనుకోవద్దు అన్నాడు భార్గవ్తో పాటే ఉన్న చేతన్. ఈసారి నువ్వు ఆ చాణక్య ముందు మోకరిల్లి అడుక్కున్నా సరే అతను నిన్ను ప్రాణాలతో వదిలిపెట్టడు. కాబట్టి మూర్ఖంగా వెళ్ళి నీ ప్రాణాలు పోగొట్టుకోవద్దు అని అన్నాడు తన్మయ్. నిజానికి అక్కడే ఉన్న మురారి వాళ్లను అడ్డుకోవాలని అనుకున్నాడు. కాని ఈసారి సాగర్ పోటీ పడబోతున్న చాణక్య గురించి ఆలోచించగానే అతను వాళ్లకు అడ్డు చెప్పలేకపోయాడు. నిజానికి దేవపర్వతం గురించి ఆ లాంగ్వేజీ అకాడమీలో అందరికీ బాగా తెలుసు. సీక్రెట్ కింగ్డంలోని మొదటి 10 సెక్టార్లలో దేవపర్వతం 2వ స్థానంలో ఉంది. అలాగే అకాడమీలో ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం చాణక్య ఇప్పటికే ఫ్లయింగ్ వారియర్స్ స్టేజ్ 5th లెవెల్లో ఉన్నాడు. అతను దేవపర్వతానికి సంబంధించిన అరుదైన మేధావి. అతను ఖచ్చితంగా ఫైనల్స్లో పోటీ పడే వ్యక్తి అని, అతని గెలుపు కేవలం లాంఛనప్రాయమే అని అందరూ అనుకుంటున్నారు. అప్పుడు సాగర్ చిరునవ్వుతో పైకి లేచి పక్కనే ఉన్న మురారి ముఖం వైపు చూసి, నువ్వేం టెన్షన్ పడకు, ఏం జరుగుతుందో ఎదురెళ్ళి చూద్దాం పద అని అంటూనే స్టేజ్ దగ్గరికి నడిచాడు. అతని వెనుకే మురారి కూడా వెళ్ళాడు. కొన్ని నిమిషాల తర్వాత హోస్ట్ తన పేరు అనౌన్స్ చేయగానే స్టేజ్ పైకి వెళ్ళాడు సాగర్. దేవ పర్వతానికి చెందిన చాణక్యతో మూడో రౌండ్లో తలపడబోతున్న సాగర్ ఫైట్ ఎలా ఉండబోతుంది? సాగర్ గెలుపులో ఎదురవ్వబోతున్న అడ్డంకులేంటి? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.